శ్రీవేంకటాద్రీనిలయ కమలా కాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 25వ తేదీ 2024వ సంవత్సరం శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలోనే ఉన్నాం. ఈరోజు తిథి బహుళ విధిగా ఉన్నది, నక్షత్రం జ్యేష్ఠ. ఈరోజు చెవులు కొట్టుకునడానికి అనుకూలంగా ఉంది. అదేవిధంగా పెండ్లి చూపులకు అనుకూలంగా ఉంది, వాహన ప్రారంభాలకు అనుకూలంగా ఉంది. వాహన రిజిస్ట్రేషన్లకు, భూమి రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఈరోజు ఉదయం మిథున లగ్నం 8:36 అనుకూలంగా ఉన్నది. మరి ఈరోజు శనివారం కావున మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి మీద శనిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. శనివారం జన్మించినటువంటి వారి మీద 30 సంవత్సరాలు వచ్చేంత వరకు శని తీవ్రంగానే ఉంటుంది. వారు అన్నింటా అపజయాన్ని పొందుతున్నారు అంటే శని ప్రభావం తీవ్రంగా ఉందని అర్థం. వివాహం ఆలస్యం అవుతుందా? సంతానం ఆలస్యం అవుతుందా? శనివారం పుట్టినటువంటి వారు ఏ రంగంలోనూ ముందుకు రావడం లేదా, చదువు ముందుకు సాగడం లేదా, ఏదైనా సమస్య ఉన్నట్లయితే శనివారం పుట్టినటువంటి వారి జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే కనుక శనీశ్వరుని అధిష్టాన దైవం బోళాశంకరుడు. కాబట్టి శనివారం జన్మించినటువంటి వాళ్ళు నమశివాయ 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 పంచాక్షరి మంత్రంతో శివలింగం తీసుకొని ఒక 1.5 అంగుళాలు ఉండేటువంటి శివలింగానికి ఒక రాగి చెంబులో నిండా నీళ్లు తీసుకొని నమశివాయ భోళాశంకర నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. రుద్ర నమక చమకాలతో స్వామిని ఆరాధించినట్లయితే, శివలింగానికి అభిషేకం చేసినట్లయితే శనీశ్వరుని యొక్క కష్టాలు తొలగి శనివారం పుట్టినటువంటి వాళ్ళు తొందరగా ఎడ్యుకేషన్లో ముందుంటారు, తొందరగా పెళ్ళవుతుంది, శీఘ్రగతిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, శీఘ్రగతిన ఉద్యోగంలో వాళ్ళు సెటిల్ అవుతారు, వ్యాపారంలో వాళ్ళు ముందు సెటిల్ అవుతారు. శనీశ్వరుని యొక్క కష్టాల నుండి దూరం చేసేటువంటి సాధనం అధిష్టాన దైవాన్ని మనం కొలుచుకోవడమే. ఇదేనండి టెక్నిక్, సీక్రెట్ అంటే ఇదేనండి. శనివారం పుట్టిన వాళ్ళ కష్టాలు పోవాలంటే శివలింగాన్ని, ఆ శివుణ్ణి ఆరాధన చేయాలి, శివలింగానికి అభిషేకం చేసుకోవాలి, శివాలయాన్ని దర్శించాలి. శనీశ్వరుడు ఎవరిని కష్టపెట్టాడు అంటే శివనామస్మరణ చేసేవారి జోలికి ఆ శనీశ్వరుడు రాడు. శివ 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 అంటే చాలు, శని వారి దగ్గరికి రాడు. శని వచ్చాడనుకోండి ఎడ్యుకేషన్లో వీక్ అవుతాడు, శని వచ్చాడనుకోండి పెళ్ళి కాదు, ఆరోగ్యంగా ఉండడు.
సంతానం కలుగదు, వ్యాపారంలో నష్టాలు. ఇవన్నింటినీ అధిగమించాలి అంటే మనం ఒక టెక్నిక్ పాటించాలన్నమాట. శనివారం పుట్టిన వాళ్ళ యొక్క సీక్రెట్ ఏంటి? నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివనామ స్మరణ చేయండి. శనివారం పుట్టినటువంటి వాళ్ళ లైఫ్ సూపర్గా సక్సెస్ అవుతుంది. మరిక ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు వ్యాపారులకు ఆశించినటువంటి ఫలితము రాక కష్టాన్ని నష్టాన్ని సవిచూస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొన్ని కష్టాలుంటాయి, దుఃఖాలుంటాయి, ఆపదలుంటాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు కోరిన విందు భోజనం దక్కుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉన్నటువంటి జ్యోతిష్య పండితులకు మంచి దక్షిణలు, సంభావనలు అందుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి విద్యార్థుల కష్టాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏ కోర్సు తీసుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు ఆశించినటువంటి మంచి లాభాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ఆశించినటువంటి ఫలితం దక్కుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి మంచి జాబులో ఉండేటువంటి వాళ్ళు పై అధికారుల ప్రశంసలన్నీ దక్కుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా నష్టాలు, కష్టాలున్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారు కోరినటువంటి రుచి ఆస్వాదిస్తారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మరిన్ని లాభాలున్నాయి, ఆశించిన ఫలితం పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి కొన్ని కష్టాలున్నాయి, సమస్యలున్నాయి, దుఃఖము, అశాంతి ఏర్పడుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.